ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు వైసీపీ ఎమ్మెల్యే Varaprasada Rao సంచలన వ్యాఖ్యలు చేశారు. గూడూరు వైసీపీ ఇన్ఛార్జిగా మేరిగ మురళిని నియమించిన తర్వాత ఆయన కుతకుతలాడుతున్నారన్నారు. ఈ సందర్భంగా బరస్ట్ అయ్యారు వరప్రసాదరావు. ఐప్యాక్ సర్వే పేరుతో ఎక్కువగా ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో అభ్యర్థులను మార్చడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. 2024 ఎన్నికల్లో తిరుపతి ఎంపీ పోటీ చేయాలన్నది తన కోరికగా చెప్పుకొచ్చిన వరప్రసాదరావు ఆ విషయాన్ని సీఎం jagan కు తెలిపానన్నారు. అలాగే తనకు టికెట్ ఇవ్వకపోవడంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలిచి మాట్లాడారని తెలిపారు. అయితే టికెట్పై ఎలాంటి హామీ ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. ఇక తన ప్రాణం ఉన్నంత వరకు జనాల్లో ఉంటానన్నారు వరప్రసాదరావు.
తిరుపతిలో పనులు జరగాలంటే ఒక అనుభవంతుడు, సేవాభావం కలిగిన వ్యక్తి, అలాగే ఒక ధైర్యంతో కూడిన వ్యక్తి ఉంటే ఇక్కడ అభివృద్ధి పనులు చాలా బాగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. నేను కూడా నా వంతు నేను చేయాలనుకున్న ఉద్దేశంతో వచ్చాను కనుక తిరుపతి ఎంపీగా నిలబడాలని చెప్పి కోరుకుంటున్నా. సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఏ పార్టీ అన్నది నేను తెలియచేస్తానని చెప్పి మేము తెలియచేస్తూ, ఆ రోజు నేను 2009లో రాజకీయాల్లో ప్రవేశపెట్టినప్పుడు పవన్ గారి దగ్గర నేను చేరడం వలన వారు నా మీద ఉన్న అభిమానంతో నా పేరు ఎక్కడ కూడా ఎమ్మెల్యేకో ఎంపీకో వైఎస్ఆర్ లిస్టులో లేకపోవడం వలన వారు పెద్ద మనసు పెట్టుకుని వారు మంగళగిరి ఆఫీస్కి నన్ను పిలిపించారు అని చెప్పి తెలియజేస్తారు.